డెబ్బై ఐదవ రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆనాటి అంబేద్కర్ గారు మేధాశక్తితో రూపొందించినటువంటి రాజ్యాంగం ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక నియమ నిబంధనలని, హక్కులను కూడా కాపాడే విధంగా రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీ వర్గాలను కూడా అత్యున్నత స్థానంలో రాజ్యాంగంలో పొందుపరిచి వారికి కావాల్సినటువంటి హక్కులను, వారి యొక్క వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో వాటన్నిటిని కూడా పొందుపరిచి వారి యొక్క భద్రతను కూడా కాపాడే విధంగా ఇవాళ రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి మనందరం కూడా మరి రాజ్యాంగ నిర్మాత మరి వారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా ఘనంగా నివాళులు అర్పించాం. అదేవిధంగా ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం అందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమంగా కేసులు బనాయించి వారిని కూడా ఇవాళ జైలుకు పంపించడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా ఈరోజు రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఖచ్చితంగా బాధ్యత వహించి ఇకపైన ఇటువంటి కార్యాచరణలకి, అక్రమ కేసులకి స్వస్తి చెప్పాలని కూడా మండల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రతి చోట ప్రతి నాయకుడి మీద అకారణంగా కేసులు పెట్టి మరి ఏదైతే రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛను, వాక్ స్వాతంత్రాన్ని కూడా హరించే విధంగా మరి మీడియా ప్రతినిధుల మీద కూడా, ఏదైతే సోషల్ మీడియా ప్రతినిధుల మీద కూడా అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా జైలుకి తరలించడం మనందరం కూడా చూస్తున్నాం. ఇవన్నీ కూడా మంచి పద్ధతులు కావు. మరి ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు మరి గుర్తించి ఇలాంటి అరాచకమైనటువంటి చర్యలకు స్వస్తి పలకాలని కూడా మరి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ మరొక్కసారి అందరికీ డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై.